High protein low carbs diet soup ఎలా తయారు చేయాలో చూద్దాం. దీనికోసం రైస్ వర్మిసెల్లి లేదా రైస్ నూడిల్స్ అంటారు వీటిని. ఇవి బయట మార్కెట్లో మనకి దొరుకుతాయి. స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె పెట్టుకుని అందులో వాటర్ బాయిల్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసి ఈ రైస్ నూడిల్స్ని అందులో వేస్తే 2 నిమిషాలకి మెత్తగా అయిపోతాయి. ఈలోగా ఒక కప్పు కందిపప్పును తీసుకుని మిక్సీ జార్లో మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. తర్వాత కాస్త పలుచగా చేసుకోవాలి. స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని అందులో నెయ్యి వేసుకోవాలి. బటర్ ఉంటే బటర్ వేసుకోవచ్చు. వెల్లుల్లిని వేసి కాస్త వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న కందిపప్పు మిశ్రమాన్ని అందులో వేసుకోవాలి. తర్వాత అందులో రైస్ నూడిల్స్ని వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్, కొంచెం పెప్పర్ వేసుకోవాలి. బాగా కలుపుకుని మూత పెట్టి 2 నిమిషాలు ఉడికించుకోవాలి. కందిపప్పులో ప్రోటీన్ ఉంటుంది, రైస్ నూడిల్స్లో కార్బోహైడ్రేట్స్ ఉంటాయి, కాకపోతే తక్కువ మొత్తంలో ఉంటాయి కాబట్టి ఒక బౌల్ తిన్నా మన పొట్టంతా నిండిపోతుంది. కాస్త లెమన్ జ్యూస్ పిండుకుని తింటే చాలా బాగుంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.